హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోలో లక్ష్మీ జయంతి రోజు పూజ ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఎవరు చేసుకోవాలి, ఏం పెట్టాలి అమ్మవారికి అనేది చూపించబోతున్నాను. ముందుగా ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ కొడితే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ అవుద్దండి. ఛానల్ చూసి కొన్ని షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అయితే ఇంకా ఈరోజు అమ్మవారిని ఎలా పూజించాలి అనేది నేను వీడియో. తర్వాత నేను అమ్మవారికి పీట ఆసనం తయారు చేశానండి. ఇక్కడైతే ముందు పసుపు తలుక్కొని ముగ్గేసుకొని పీట పెట్టుకొని, ఇంకా పీట మీద ఒక ఎర్రటి క్లాత్ పరుచుకొని ఒక పిడికెడు బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని అమ్మవారిని కుంకుమ గంధములతో అలంకరించుకొని ఇలా పువ్వులతో అలంకారం చేసుకుంటున్నాను. అమ్మవారికి అలంకారం అంటే చాలా ఇష్టం కదండి. లక్ష్మీదేవి అమ్మవారు అంటేనే అలంకారము. అమ్మవారికి మన దగ్గర ఉన్న దండలు పువ్వులతో చక్కగా ఇట్లా అలంకరించి, ఇంకా నేను ఇక్కడ స్వాగతం పలికే దీపాలు కూడా పెట్టుకున్నాను అమ్మవారికి. అలా అమ్మవారు ఈరోజు పాల సముద్రంలో నుంచి పుట్టి వస్తుంది కాబట్టి ఆమెకి స్వాగతం పలకాలి. ఇంకా అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు కుంకాలు కూడా పెట్టుకున్నాను. తర్వాత ఒక కొత్త ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో పాలు పోసుకుంటున్నాను. ఈ పాలు ఆవు పాలు అయితే చాలా మంచిది. ఈరోజు అమ్మవారు పాల సముద్రంలో నుంచి పుట్టి కమలం పువ్వులోనే ఉంటుంది కాబట్టి నేను ఈ కమలం పువ్వు దీపం పెట్టుకున్నానండి. దీంట్లో కొన్ని బియ్యం వేసి తర్వాత ఆ ప్లేట్ పెట్టుకొని ప్లేట్ మీద అమ్మవారిని పెట్టుకున్నాను. ఇలా పెట్టుకోవడం వల్ల మనం అమ్మవారిని చూసినప్పుడు చాలా ఇష్టం అనిపిస్తుందండి మన మనసుకు కూడా. నాకు ఇలా పెట్టుకోవాలనిపించింది, పెట్టుకున్నాను. మీకు ఇలానే పెట్టాలని ఏం లేదండి, మనం మనసుకి ఎలా అమ్మను చూడాలనిపిస్తుందో అలా పెట్టుకోవచ్చు. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో పద్నాలుగో తారీఖు పౌర్ణమి వస్తుంది. ఆ రోజే లక్ష్మీ జయంతి. ఆ రోజే అమ్మ అమ్మవారు పాల సముద్రంలో నుంచి పుట్టి వస్తుంది. ఆమెతోటి కూడా కల్పవృక్షం, కానం కామధేను ఇలా అందరూ కూడా ఆమెతోనే వస్తారు. తర్వాత నేను ఇక్కడ కామాక్షి దీపం కూడా పెట్టుకున్నానండి. ఇంకా వినాయకుడిని కూడా పెట్టుకున్నాను. చక్కగా నా కాడున్న ముత్యాల దండలతో అలంకారం చేశాను. ఇలా పాలల్లో పెట్టుకోవడం వల్ల అమ్మవారిని చాలా చాలా మంచిదండి. ఇంక ఇక్కడైతే నేను క్షీరదీపానికి ఒక చిన్న బౌల్ తీసుకొని పాలు పోసుకున్నాను. ఆ పాలల్లో ముప్పా వరకు పాలు పోసి తర్వాత కొంచెం నూనె వేసుకోవాలి. మనం దీపం పెట్టుకునే నూనె వేసుకోవాలండి. తర్వాత మనం ఎన్ని దీపాలు కావాలంటే అన్ని దీపాలు పెట్టుకోవచ్చు. ఇక్కడ నేను జవ్వాది పొగటి చల్లుతున్నానండి అన్నీ పెట్టుకున్నాక. తర్వాత ఈరోజు మనకి ఇష్టమైన దీపాలు పెట్టి అమ్మవారిని స్వాగతం పలకొచ్చండి. అయితే మనం ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత గడపను కూడా పూజించుకొని చక్కగా అందంగా అలంకరణ చేసుకోవాలండి.
లక్ష్మీదేవి గడప నుంచే వస్తుంది కాబట్టి ఇంట్లోకి అమ్మవారికి అమ్మవారికి గడప దగ్గరే మనకి స్వాగతం పలకాలి. తర్వాత నేను లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం పెట్టాను కదా, పూలు పెట్టడం మర్చిపోయానండి, ఇప్పుడు పెడుతున్నాను. అన్నీ పెట్టుకున్నాక గుర్తొచ్చింది పూలు. ఇలా అమ్మవారిని ఇలా అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి, మనకు కూడా చూడటానికి చాలా బాగుంటుంది. తర్వాత నేను దీపాలన్నీ పెట్టుకొని దీపాలకి గంధం, కుంకుమ, అక్షంతలన్నీ సమర్పించుకున్న తర్వాత వినాయకుడికి పూజ చేసుకుంటున్నాను. ఆదిదేవుడైన వినాయకుడికి పూజ చేసుకొని ఆయనకి గంధము, కుంకుమ, అక్షంతలు, ధూపం, దీపం అన్నీ నివేదన చేశాను. ప్రసాదంగా అటుకులు బెల్లం పెట్టాను. తర్వాత ఆయనకి అక్షంతలు ఆయన పాదాల ముందేసి దండం పెట్టుకోవాలి. నాయన, నేను చేసే పూజని ఎటాల ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడు తండ్రి అని నమస్కారం చేసుకొని ఆయన్ని కొంచెం కదిపి పెట్టుకొని తర్వాత కామాక్షమ్మ దీపానికి కూడా పువ్వులు పెట్టి అక్షంతలు కుంకుమ సమర్పించి నమస్కారం చేసుకున్నాను. ఇక్కడ అమ్మవారికి కూడా ధూపం వేసుకొని ఫస్ట్, తర్వాత నమస్కారం చేసుకున్నాక అమ్మవారికి కుంకుమ, గంధము, అక్షంతలు ఇంకా అన్నీ అమ్మవారికి కూడా నివేదన చేసుకోవాలి. అన్నీ నివేదించి దా ఇంకా నమస్కారం చేసుకొని ఇప్పుడైతే అష్టోత్తరం చేసుకుంటున్నానండి. ఈ అష్టోత్తరంలో కూడా అష్టోత్తరం ఉంటుంది, అష్టకం ఉంటుంది, ఇంకా శ్రీమాత్రే నమః అని జపం ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఉన్నాయండి సహస్రనామాలు. ఇవన్నీ కూడా అమ్మవారికి చదువుకోవచ్చండి. ఈరోజు అమ్మవారు పాలసముద్రంలో నుంచి పుట్టి వస్తుంది కాబట్టి ఆ తల్లి ఆ తల్లి పుట్టి వచ్చిన రోజు మనం ఇంత బాగా అలంకరించి అమ్మవారిని ఆహ్వానం పలికి పూజిస్తే చాలా చాలా మంచిదండి. లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనవి పాలు. ఆ పాలతో పూజిస్తే ఇంకా మంచిది. అమ్మవారికి ఏది చేసినా ఈరోజు పాలతో చేస్తే చాలా మంచిది. నేనైతే ఇక్కడ ఇంకా అమ్మవారికి ఇష్టమైన వస్తువులండి, చిట్టి గాజులు, గోమతి చక్రాలు, ఇంకా లక్ష్మీ గవ్వలు, చిల్లర కాయిన్స్, ఇవన్నీ కూడా అమ్మవారికి ఇష్టమైనయే. నేను చిల్లర కాయిన్స్ ఉన్నాయి నా కాడ ఎక్కువ, వాటితో చేసుకుంటున్నాను అమ్మవారు నామాన్ని పలుకుతూ. అష్టోత్తరం అంతా అయిపోయినాక తర్వాత శ్రీమాత్రే నమః అనుకుంటూ చేసుకున్నాను. అయితే చే పూజ చేసుకునే వాళ్ళకి అన్నీ రావాలా మంత్రాలంటే అవసరం లేదండి. అమ్మవారి మంత్రాలు ఉన్నాయి కదా, శ్రీమాత్రే నమః లేకపోతే మహాలక్ష్మి నమః అనుకుంటూ చక్కగా అమ్మవారిని పూజించుకోవచ్చు. మన మనసుకి నచ్చినట్టు అమ్మవారిని అట్లా పూజించుకోవచ్చండి. ఆ తల్లి దీవెన మన మీద తప్పకుండా ఉంటుంది. నేనైతే చిల్లరకాయను అయిపోయినాక ఇంకా లక్ష్మీ గవ్వలతో శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అనుకుంటూ చేసుకున్నాను. అవి కూడా అయిపోయినాక చిట్టి గాజులతో పూజ చేసుకున్నానండి. ఇవేవి లేకపోయినా పర్వాలేదండి, మనం ఎరుపు ఎరుపు అక్షంతలు తయారు చేసుకుని అక్షంతలతో కూడా అమ్మవారిని పూజించవచ్చు, లేదంటే కుంకుమతో కూడా అమ్మవారిని పూజించవచ్చు. దేనితో పూజించినా ఆ తల్లిని మనస్ఫూర్తిగా పూజిస్తే ఆ తల్లి ఆశీర్వాదం మన మీద తప్పకుండా ఉంటుందండి. ఈరోజు ఈరోజు పౌర్ణమి కాబట్టి ఆమె నిండుగా ఉంటుంది. నేను ఇంకా అష్టోత్తరం అన్నీ అయిపోయినాక తాంబూలం సమర్పించుకుంటున్నాను. తాంబూలంలో నాకు పళ్ళు ఏం దొరకలేదండి ఇవాళ. ఆకు, వక్క, ఖర్జూరాలు, పూలు పెట్టి అమ్మవారికి చూపి అమ్మవారికి పెట్టాను తాంబూలం. తర్వాత ఇక్కడ పాలతో పాయసం చేసి నివేదన చేశాను. ఈరోజు నారికేలం కూడా కొబ్బరికాయ కూడా నివేదన చేయవచ్చండి. అమ్మవారికి కర్పూర హారతి ఇచ్చుకోవాలి. కర్పూర హారతి ఇచ్చి ఆ హారతిని మనం కూడా తీసుకొని అమ్మవారికి కూడా చూపించి నమస్కారం చేసుకోవాలి. తర్వాత పంచహారతి కూడా ఇచ్చుకోవాలండి అమ్మవారికి. ఈరోజు నక్షత్ర హారతి ఇస్తే ఇంకా చాలా మంచిది. మనకి వీలుండి నక్షత్ర హారతి ఇస్తే ఇరవై ఎనిమిది ఒత్తులతో ఇంకా మంచిదండి. తర్వాత ఇప్పుడు నేను పంచహారతి ఇచ్చుకుంటున్నానండి. ఈ పంచహారతి కూడా అమ్మవారికి చూపించాలి. ఇలా తీసుకోవడం వల్ల చాలా ఇంట్లో చాలా బాగుంటుందండి. ఆ తల్లిని ఇలా మనం ఆహ్వానం పలికి కూర్చోబెట్టి అమ్మవారికి పూజ చేస్తే మన ఇల్లు కూడా ఎప్పటికీ కళకళలాడుతూ ఉంటుంది. సుఖ సంతోషాలతో, సౌభాగ్యంతో ఇలా అంతా మన పిల్లలు మనము సంతోషంగా సకల సంపదలతో ఉండేలా ఆ తల్లి దీవిస్తుంది. ఇదేనండి ఈరోజు వీడియో. నాకు తెలిసినంత వరకు నేను చెప్పాను. మీకు ఏమైనా ఇంకా సందేహాలుంటే కామెంట్ చేయండి, చెప్తాను. కామెంట్ రూపంలో చెప్తాను. ఇక్కడ అమ్మవారికి నేను సా అక్షంతలు తీసుకొని పాదాల మీద వేసి అమ్మవారి పాదాల మీద నమస్కారం చేసుకున్నానండి. ఇదేనండి ఈరోజు వీడియో. నేను ఇంకా అమ్మవారి దగ్గర పాలు పోసి పెట్టాను కదా, ఆ పాలు అయితే దీపాలు కొండెక్కి నాకు తీసి చక్కెర వేసి కాసి పిల్లలకి ఇస్తే చాలా మంచిదండి. అమ్మవారి దగ్గర ఉన్న పాలు కాబట్టి, అమ్మవారి కూర్చున్న పాలు కాబట్టి ఇంకా ప్రసాదాలన్నీ మనం తీసుకోవచ్చు. ఇంకా ఈ క్షీరదీపం పెట్టిన పాలు అయితే ఎవరు తొక్కని చోట వేసుకోవాలి. ఇదేనండి ఈరోజు వీడియో.